రాయలసీమకు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకాలకు సంబంధించిన విషయంలో దుర్మార్గంగా కుట్రకోణంతో స్పష్టంగా ఈరోజు ఒక దుష్ప్రచారం చేస్తుంది. తెలంగాణ అక్రమ ప్రాజెక్టులు కడుతుంది. Andhra Pradesh ప్రభుత్వం పాలమూరు ఎత్తిపోతల పథకం కానీ లేదా దిండి ప్రాజెక్టుకు సంబంధించిన విషయంలో తక్షణం కోర్టుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. రాయలసీమలో పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్కి సంబంధించినటువంటి పాత ప్రాజెక్ట్ అయినా కూడా, లెవెన్త్ షెడ్యూల్లో ఉన్న ప్రాజెక్ట్ అయినా కూడా తెలంగాణ అడ్డుకోవడం, తెలంగాణ దాని మీద కోర్టుకు పోయినప్పుడు లెవెన్త్ షెడ్యూల్లో లేనటువంటి పాలమూరు దిండి ప్రాజెక్టు సంబంధించిన విషయంలో Andhra Pradesh ప్రభుత్వం ఎందుకు కోర్టుకు పోదని చెప్పి బీజేపీకి ప్రశ్నిస్తున్నాం. అసలు ఎందుకు Andhra Pradesh ప్రభుత్వం తెలంగాణ అక్రమ ప్రాజెక్టుల మీద మెతక వైఖరి అవలంబిస్తుందని చెప్పి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. మరొకటి, ఏదైతే గోదావరికి సంబంధించినటువంటి నీళ్లు సముద్రంలోకి పోకుండా మనం కలిసి పంచుకుందాం అనేటువంటి అట్టహాసమైనటువంటి చర్చలు ఏవైతున్నాయో ఈ చర్చలు ఏమైనా నేను అడుగుతున్నా. ఆంధ్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణలో మీడియా సమక్షంలో పెద్ద ఎత్తున ఉపన్యాసాలు చెప్పారు కదా, నీళ్ళని పంచుకుందామని చెప్పారు కదా. మరి గోదావరి నీళ్లు పంచుకునేటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి కేసీఆర్ గారికి కృష్ణా జలాలను ఎందుకు వివాదం చేస్తున్నాడని చెప్పి నేను బీజేపీకి అడుగుతున్నా. మరొకటి, అసలు కృష్ణా జలాలకు సంబంధించినటువంటి సమస్య లేదు ఆంధ్రాకు తెలంగాణకు. స్పష్టంగా బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం ఆంధ్ర ఎన్ని టీఎంసీలు వాడుకోవాలి, తెలంగాణ ఎన్ని టీఎంసీలు వాడుకోవాలి అనేటువంటిది స్పష్టమైనటువంటి లెక్క ఉంది, దానికి చట్టబద్ధత ఉంది అనేటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు పోతిరెడ్డిపాడుకు సంబంధించినటువంటి ఆరోపణలు చేసినప్పుడే, ఏదైతే అక్రమంగా కోర్టుకు పోయినప్పుడే Andhra Pradesh ప్రభుత్వం సీరియస్గా తీసుకొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేటువంటి పరిస్థితి ఉత్పన్నమయ్యేటువంటి అంశం కాదనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. నీటి ప్రయోజనాల విషయంలో మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం Andhra Pradesh లో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు తెలంగాణలో వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకునేందుకోసం, తెలంగాణలో ఆస్తులు పెంచుకునేదానికోసం ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఇది టీఆర్ఎస్ పార్టీ వైఎస్ఆర్సీపీ పంచాయతీ కాదు. కోట్ల